శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Thula rasi వారికి అతి తొందరలో శని అదృష్టయోగాన్ని కల్పించబోతున్నాడు. కేవలం 6 నెలల్లో Thula rasi వారి యొక్క మొత్తం జాతకం టర్న్ అవబోతుంది. సుమారుగా మనకి ప్రస్తుతం 5వ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు 29 మార్చి 2025 తారీఖు నుంచి 6వ స్థానంలోకి మారడం జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు. కేవలం శని 3 భావాల్లో మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. అంటే 3వ స్థానం, 6, 11. 11వ స్థానం కన్నా 6వ స్థానంలోనే ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే జాతకుడు ఎంత శ్రమ పడితే అంత ఫలితాన్ని జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా శని ఈ Thula rasi వారికి యోగకారకుడు. మామూలుగా ఏలినాటి శని, అష్టమ శని, జన్మ శని అటువంటివి వచ్చినప్పుడు అన్ని రాశుల వారికి కష్టపెట్టినట్టే Thula rasi వారికి కూడా తన యొక్క పరిపాలనలో పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారు మంచి చేస్తే మంచి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి కేవలం 6వ స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం శని యోగకారకుడుగా యాక్ట్ చేసుకుంటూ జాతకుడు గతంలో పడినటువంటి అనేక కష్టాల నుంచి బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది. అంటే 6వ స్థానం అన్నది శత్రువులపై విజయస్థానం, ఒక ఉపచయ స్థానం అవటం వలన అది అభివృద్ధి అక్కడే స్టార్ట్ అవుద్ది జాతకుడికి. అలాగే మరి శత్రువులు, రోగాలు, రుణాలు వీటన్నిటి నుంచి కూడా జాతకుడిని బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది. శని సహజంగా మరి అష్టమ భావానికి, వ్యయ భావానికి కారకత్వం వహిస్తూ ఉంటాడు. కుజుడు 6వ భావానికి కారకుడు అవుతూ ఉంటాడు. కొంతమంది ప్రకారం శని భగవానుడు కూడా 6వ భావానికి కారకుడు అని చెప్తూ ఉంటారు. బట్ ఏదైనా జాతకుడికి గతంలో తాను చేసినటువంటి ఫలితానికి తగినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎంతో కాలంగా సబార్డినేట్గానో అసిస్టెంట్గానో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న వారికి ఒకేసారి వారు మరి అభివృద్ధిలోకి రావడం, మంచి పేరు ప్రఖ్యాతులు రావడం, తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క రెమ్యునేషన్ కూడా పెరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా ఒక ఈవెంట్కో, ఒక కార్యక్రమానికో, ఒక ప్రాజెక్టుకో ఒక 10 లక్షలు తీసుకున్నవాడు సడన్గా కోటి రూపాయలైనా రావడం జరుగుతూ ఉంటుంది. చాలా డిమాండ్ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ Thula rasi లో ఎక్కువగా సినిమా, టీవీ, కళారంగంలో వాళ్ళు ఉంటారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళు ఉంటారు. ఎక్కువగా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నవారు, ఆటోమొబైల్స్, బ్యాంకింగ్ రంగంలో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో అటువంటి వారికి ఒకేసారి మరి ఒక 10 సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి అభివృద్ధి ఒకేసారి ప్రారంభం అవడం వలన మరి మీరు ఈ సమయంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాంటిది చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా గృహ నిర్మాణం చేసుకోవడం ఎక్కువగా. మరి 6లో ఉన్నటువంటి శని భగవానుడు 12వ స్థానాన్ని వీక్షిస్తాడు అన్నమాట. అలాగే అష్టమాన్ని కూడా వీక్షిస్తాడు. ఈ రెండు కూడా ఆటోమేటిక్గా మీకు ఫేవర్గా అవుతాయి. అంటే శని భగవానుడు ఒక శుభస్థానంలో, అనుకూలమైన స్థానంలో ఉండి చూసే దృష్టి ఎప్పుడూ కూడా అనుకూలంగానే ఉంటుంది. అందువల్ల ఏంటంటే అష్టమ భావం చూడటం వల్ల ఏంటంటే సడన్గా మీకు వివాహంలో ఉన్నటువంటి సమస్యలు తొలగడం, అప్పటిదాకా మీ మీదైనా బ్యాన్ ఉన్నా, ఉద్యోగం కోల్పోయి ఉన్నా, ఇంకో కోర్టు కేసులున్నా అవన్నీ కూడా తొలగిపోయి తిరిగి మళ్ళీ మీరు దైనందిన జీవితంలో మళ్ళీ లైమ్ లైట్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే 12 వీక్షిస్తుంటాడు కదా, అప్పటిదాకా మీరు ఏదైనా కేసులో ఇరుక్కొని ఉండడమో, నిర్బంధంలో ఉండడమో, లేదంటే దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవడమో, పరాయి గమనమో, వాటి నుంచి కూడా విడుదలై మళ్ళీ మీరు ఒక స్వేచ్ఛా జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. సో ఏదైనా ఇటువంటి బంధాల నుంచి అంటే మొత్తం మీద ఏంటంటే 6, 8, 12 భావాలు మీకు అనుకూలంగా మారుతాయి. ఎవరి జీవితంలో అయినా కేవలం ఇబ్బందుల్ని పెట్టే స్థానాలు ఏంటంటే 6, 8, 12. ఆ భావాల్లో గ్రహం లేకుండా జన్మిస్తే వాడి జీవితం ఏ బాధాబందీ లేకుండా బ్రహ్మాండంగా వెళ్తుంటుంది. మరి ఇప్పుడు ఈ భావాలు అనుకూలంగా యాక్టివేట్ అవ్వడం వల్ల ఒక విపరీత రాజయోగం లాంటిది ఏర్పడి జాతకుడికి ఈ విధంగా రుణాల నుంచి, కోర్టు సమస్యల నుంచి, అలాగే అపవాదాల నుంచి, ఇటువంటి శిక్షల నుంచి, బంధాల నుంచి విముక్తై స్వేచ్ఛ జీవితాన్ని గడిపి తన యొక్క సంపూర్ణమైనటువంటి జీవితాన్ని మరి సుమారుగా ఏప్రిల్ 2025 నుంచి 2.5 సంవత్సరాల పాటు ఒక అదృష్ట యోగం రాబోతుంది ఈ జాతకుడికి. అయితే ఒక కండిషన్ కూడా ఉంటుంది. ఇది సాధారణంగా సాధారణ లైఫ్లో ఉంటూ మామూలుగా యువకులు కంటే ఇంచుమించుగా 65 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి పెద్దగా అంతా కలిసి వస్తుంది. కానీ కొద్దిగా ఓల్డ్ ఏజ్లోకి వెళ్ళిన వారికి మాత్రం ఇది చాలా వరకు వారిలో గుప్తంగా ఉన్నటువంటి వ్యాధులు, రోగాలు లాంటివి ఏమన్నా ఉంటే అవి బయటపడతాయన్నమాట. అంటే ఏదన్నా ఒక సమస్య పరిష్కారం అయ్యే ముందు ఆ సమస్య పెద్దదవుతుంటుంది. అలాగే జాతకుడికి చాలా కాలంగా తులారాశి వారికి ఉన్నటువంటి సహజంగా ఉన్నటువంటి కిడ్నీ సంబంధించిన ప్రాబ్లం, ఎక్కువగా ఉంటుంది. డయాబెటిక్ సంబంధించింది కామను, యూరిన్ ట్రాక్ సంబంధించింది. ఇటువంటి వ్యాధులు చాలా కాలంగా గుప్తంగా ఉంటూ ఒకేసారి అవి బయటికి రావడం వల్ల జాతకుడు కొంత కంగారు పడినప్పుడు కూడా సరైనటువంటి వైద్య విధానం ద్వారా దాన్ని శాశ్వతంగా తగ్గిపోయే విధంగా తను మరి వ్యాయామాల ద్వారా కానీ ఆహార నియమాల ద్వారా కానీ, అంటే ఎక్కువగా ఎప్పుడు కూడా శని ఇచ్చే వ్యాధులు ఏ విధంగా ఉంటాయంటే క్రమశిక్షణ ద్వారా, ఆహార నియమాల ద్వారా ఖచ్చితంగా అవి ఉపవాసాల ద్వారా ఒక విధంగా చెప్పాలంటే చాలా వరకు క్యూర్ అవుతుంటాయి. కాబట్టి ఈ విధంగా ఏదన్నా మీలో ఉన్నటువంటి వ్యాధి బయటపడిందంటే దాని నుంచి పూర్తిగా తగ్గడానికే వచ్చిందని భావించి తగు విధమైన జాగ్రత్తలు తీసుకుంటే 100% మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. సో ఆ విధంగా మరి ఏదన్నా శని భగవానుడు ఏం చేస్తాడంటే ఎవరికన్నా మంచి చేద్దాం, ఇతన్ని ఒక మంచి పదవిలో పెడదాం అనుకున్నప్పుడు అతని కర్మ ఏమైనా పెండింగ్ కర్మ ఉంటే దాని నుంచి బయటపడే విధంగా సమస్యలు సృష్టించి దాంట్లో పనిష్మెంట్ ఇచ్చి దాని నుంచి బయటకు తెచ్చి మళ్ళా అఖండ యోగాన్ని రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మరి రాబోయే ఈ సుమారు 6 నెలలు ఇంకా మీకు పంచమ స్థానంలో సంచరిస్తాడు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనులకి అంటే ఏదైనా మంచి మార్గంలో వెళ్తే ఓకే, వేరే మార్గంలో వెళ్ళినప్పుడు ఈజీ మనీయో స్పెక్యులేషనో ఇంకో దాంట్లో వెళ్తుంటే దాని నుంచి ఏ విధంగా బయటపడితే రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే వాటి నుంచి బ్రహ్మాండంగా బయటపడుతూ, ఎక్కువగా ఈ పంచమ స్థానంలో శని సంచరిస్తున్నప్పుడు జాతకుడు ఈజీ మనీ, జోదం, పేకాట, స్పెక్యులేషన్ వాటిలోకి అత్యాశకు పోవడం వల్ల ధనాన్ని పోగొట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి మరి శని మంచి స్థానంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఒక నిజాయితీ అయిన మార్గంలో కష్టపడి పైకి వెళ్తే 100% మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. రాబోయే రోజులు అదృష్టకరంగా మారే అవకాశం ఉంది. సాధారణంగా శని భగవానుడు నియమ నిష్టలకి, క్రమశిక్షణకి, నిడారంభర జీవితానికి కారణం అవుతూ ఉంటాడు. శని ఏ భావంలో ఉన్నా, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఏదైనా సరే తన యొక్క ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకునే శక్తి కేవలం జాతకుడికి మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ధనం ఖర్చు పెట్టండి, ఎన్ని జపాలు చేయించండి, ఎన్ని పూజలు చేయించండి, ఎంత దాన ధర్మాలు చేయించండి, మీ ధనం వేస్ట్ అవుతుంది తప్ప మీకు దానివల్ల 5 పైసలు ఉపయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా ఏదో జపాలు చేయించాను, దానాలు చేయించాను, జాతకం చూపించాను ఇంకా ఉద్యోగం రాలేదంటే ఎలా వస్తుంది? ఉద్యోగం ప్రయత్నం చేస్తే వస్తుంది. లేదంటే మీ అర్హతను బట్టి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో డిగ్రీ పాస్ అయింది, సివిల్స్ రాస్తున్నాను, రావటం లేదు, బోల్డు పూజలు చేయించాము అంటే ఎలాగొస్తుంది? ఇవేమీ వద్దు. మీకు ఏదైతే అర్హత ఉందో అది తెలుసుకొని దాని ప్రకారం క్రమశిక్షణతో నియమంగా, అంటే శనికి ఏంటంటే ఎప్పుడు కూడా క్రమశిక్షణ ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే లెగవలసి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్ని పనులు కూడా క్రమశిక్షణతో నడకతో చేసుకోవచ్చు. అంటే వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, కావాలంటే ఊరు వెళ్ళినప్పుడు మామూలుగా బస్సు, వాహనాల్లో, కారులో ప్రయాణం చేయొచ్చు. కానీ చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు చేసుకోవడం ఒకటి జరుగుతుంది దానివల్ల. అలాగే మరి మీ గృహంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే కొద్దిగా వయసు పెద్దబడి వారి పనులు వారు చేసుకోలేని స్థితిలో ఉంటే వారికి మీరు ఏదో విధంగా సహాయపడుతూ వాళ్ళకి కనీసం రోజుకి ఒకసారన్నా పలకరించి యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం వల్ల, అవసరమైనటువంటి మందులు కొనివ్వడం వల్ల కూడా శని భగవానుడు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వృద్ధుల్ని పెద్దల్ని గౌరవించడం, సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం, ఎప్పుడు సూర్యోదయానికి ముందు లెగడం. అవకాశం ఉన్నవాళ్ళు చాలా వరకు ఏంటంటే ఏదన్నా ఉదయం పూట ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని దాని తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోవడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండాలి. ఏ వృత్తి మీరు చేస్తున్నా దాంట్లో నిజాయితీ ఉండాలి. దాంట్లో వల్ల కూడా మీకు నెమ్మదిగా అయినా సరే ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడు తన యొక్క క్రమశిక్షణ పెంచుకుంటూ, మరి ఏదైనా మరి ఇబ్బందికరంగా వచ్చిందనుకోండి, కేవలం శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, ఇంకా బాగా ఇబ్బంది వచ్చిందనుకోండి, శనిగ్రహాలు నవగ్రహాలు కేవలం శని భగవానుడికి అభిషేకం చేసి చాలామంది వదిలేస్తుంటారు. అది ఎలా కూడుతుంది? మొత్తం 9 గ్రహాలకి విధి విధానంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ అన్నిటికీ సమానంగా చేయటం వల్లే మీకు శనిగ్రహ అనుగ్రహం వస్తుంది తప్ప, కేవలం ఆ శనివారం రోజు ఆ శనిగ్రహం మీద ఏదో ఆయిలో నూనె ఏదో ఒకరి మీద ఒకరు ఒకరి మీద పోసేసి మొత్తం చికాకు పెట్టేస్తుంటే అసలు ఫలితం కాదు కదా. దానివల్ల ఎక్కువ ఇబ్బంది మీకు వచ్చే అవకాశం, శనిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా విధి విధానంగా చేస్తే చేసుకోండి, లేదంటే మాట్లాడి కూరుకోవాలి తప్ప ఈ విధంగా ఒక పద్ధతి లేకుండా శని భగవాన్ని పూజించడం కూడా ఒక విధంగా ఇబ్బంది పెడుతుంది కాబట్టి అది కూడా గమనించండి. మరి ఈ మధ్యకాలంలో మంచి రెమెడీ ఏంటంటే మరి స్వామి అయ్యప్ప మాల ధరించి 41 రోజులు విధి విధానంగా మీరు చేయడం వల్ల 100% మీకు ఫలితం దక్కుతుంది. కేవలం మీరు శబరిమల వెళ్ళక్కర్లేదు, 41 రోజులు నియమంగా ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి ఏ అయ్యప్ప దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య దేవాలయం కూడా దర్శించి మీరు మాల విడిచిపెట్టవచ్చు. కేవలం అక్కడికే వెళ్ళాలని రూల్ ఏం కాదు, అది క్రమశిక్షణతో ఉండడం ఇంపార్టెంట్, అది కూడా చేసుకోండి. మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే కరుంగలి మాల. ఈ కరుంగలి మాల చాలా పవిత్రమైనది. నిజంగా అది వృక్షం నుంచి తయారైంది కాబట్టి భూతత్వం యాక్టివేట్ అవ్వడం వల్ల మీలో ఓర్పు సహనం పెరిగి శనిగ్రహ అనుగ్రహానికి పాత్రలు అవ్వడం చాలామంది ఈ కాలంలో చూస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కరుంగలి మాల ధరించండి. అయితే దీనికి రెండే రెండు నియమాలు. ఒకటి ఏంటంటే ఎక్కువగా నిద్రపోకూడదు, అబద్ధం ఆడకూడదు. ఈ రెండు చేయగలిగితే విధి లేని పరిస్థితుల్లో ఇంకా మా వల్ల జీవితంలో ఏమీ చేయలేమనుకున్నప్పుడు ఈ మాల ధరించండి. 100% దాని యొక్క ఫలితం మీరు కొద్ది రోజుల్లోనే చూస్తారు, ఒక 40 రోజుల్లో. ఇంకా దానివల్ల ఫలితం లేదంటే ఇంకా మీరు మాల తీసి ఒక నమస్కారం పెట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వస్తి.